సినిమా కొంతమందికి వినోదం, మరికొందరికి వ్యాపారం. కానీ అనకాపల్లి వాసులకు మాత్రం సినిమా అంటే ఒక ఎమోషన్. ఆ ఎమోషన్కి ఊపిరిపోసిన చిత్రాలయం గోపాలకృష్ణ థియేటర్. కూల్చివేయబడిన ఈ థియేటర్ ఒకప్పుడు ఎలా ఉండేదో తెలుసా? ఈరోజు ఆ చరిత్రని తవ్వుదాం. ఈలోగా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. అనకాపల్లి సుంకరమెట్ట రోడ్లో ఉన్న గోపాలకృష్ణ థియేటర్ అంటేనే రికార్డులకు అడ్డా. ఇక్కడ సినిమా 100 రోజులు ఆడిందంటే ఆ హీరోకి రాష్ట్రమంతా క్రేజ్ ఉన్నట్టే. ముఖ్యంగా అనకాపల్లిలో మెగాస్టార్ చిరంజీవి గారికి ఒక బలమైన కోట ఉందంటే అది ఖచ్చితంగా గోపాలకృష్ణ థియేటరే. ఉత్తరాంధ్రలో ఈ థియేటర్ని మెగాస్టార్ అడ్డా అని పిలిచేవారు. ఇక్కడ ఆయన సినిమా రిలీజ్ అయితే 100 రోజులు పడాల్సిందే. అత్తకు యముడు, అమ్మాయికి మొగుడు, గ్యాంగ్ లీడర్, రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు, ముఠా మేస్త్రి, మాస్టర్, బావగారు బాగున్నారా, చూడాలని ఉంది, స్నేహం కోసం వంటి మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన చిత్రాలన్నీ 100 రోజులాడాయి. కేవలం మెగాస్టార్ సినిమాలే కాకుండా అప్పటి యూత్ని, ఫ్యామిలీని ఊపేసిన ఎన్నో బ్లాక్ బస్టర్స్కి ఈ theatre care of address. Nari Nari Naduma Murari, Bangaru Bullodu, Vamshanikokkadu, Pedannayya, Tholi Prema, Badri, Intlo Illalu Vantintlo Priyuralu, Devullu, Lakshmi, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కో సినిమాది ఒక్కో చరిత్ర, ఒక్కో సినిమాది ఒక్కో రికార్డ్. కానీ వేదిక మాత్రం ఒక్కటే, అదే మన గోపాలకృష్ణ థియేటర్. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒకప్పుడు విజిల్స్తో, పేపర్ల వర్షంతో, హీరో డైలాగ్స్తో, పాటలతో మారుమ్రోగిన ఈ థియేటర్ ఇప్పుడు నిశ్శబ్దంగా మారింది. కాలానుగుణంగా జరిగిన మార్పులతో గోపాలకృష్ణ థియేటర్ నేలమట్టం అయ్యింది. సినిమా రీల్స్ తిరిగిన చోట ఇప్పుడు సామాన్లు నింపిన ట్రాలీలు తిరుగుతున్నాయి. అవును, ఆ థియేటర్ని కూలగొట్టి ఆ స్థలంలో డీమార్ట్ కట్టారు. ఇప్పుడు అక్కడ మనం సరుకులు కొనుక్కోవచ్చు. కానీ ఒకప్పుడు అక్కడ మనం పొందిన ఆనందాన్ని మాత్రం ఎక్కడా కొనలేము. రాబోవు తరాలకు డీమార్ట్ మాత్రమే కనిపిస్తుంది. కానీ అనకాపల్లి గల్లీలో పెరిగిన ఎందరికో Gopalakrishna theatre gate, balcony housefull బోర్డులతో కనిపిస్తాయి.